కర్కశమైన అలారం గడియారం అరుస్తోంది. నిశ్చలంగా ఉన్న ఫ్యాను, మసకబారిన గదికి ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంది. నేను మూలుగుతూ, నా ముఖాన్ని దిండు లోపల దాచుకుంటూ నిద్రమాయను గట్టిగా పట్టుకుని ఉండిపోతున్నాను. కరెంట్ లేకపోవడం బాధ్యతలు లేకపోవడం కాదు అని అమ్మ గట్టిగా అంటుంది. ఫ్రిడ్జ్ గట్టిగా మోగుతోంది. నా చెల్లి దాచిన ఐస్ క్రీం కోసం ఆతృతగా వెతుకుతూ అది ఒక అసహ్యమైన సంగీతంలా మారింది. నాన్న పేపర్లో ఆసక్తి చూపుతున్నట్టు నటిస్తూ చుట్టుపక్కల సిగ్నల్ కోసం దాచిపెట్టినట్టు వెతుకుతున్నాడు. ఈ ప్లగ్ తీయబడిన ప్రపంచంలో బందీగా ఉన్నాడు. మా రోజుల్లో కరెంట్ లేకుండా సంతోషంగా జీవించేవాళ్ళం అని నాన్న అంటాడు. కానీ ఆయన ఆతృతభరితమైన కళ్ళు ఆయన మాటలను మోసం చేస్తున్నాయి. పక్కింటి వారు బయటకొచ్చి వారి ముఖాల్లో అయోమయం కనిపిస్తూ ప్రకాశవంతమైన వెలుతురులోకి అడుగు పెడుతున్నారు. మీ ఇంట్లో కరెంటుందా? మామ మౌనాన్ని చెదిర్చుతూ అడిగాడు. పక్కనే ఒక పిల్లాడు ఆనందంగా ఆన్లైన్ క్లాసులు లేవు హుహు అని అరుస్తున్నాడు. పెద్దవాళ్ళు మాట్లాడటం ప్రారంభించారు. కబురు పంచుకుంటూ నవ్వులు పంచుకుంటారు. ఒక సంఘభావం వాతావరణాన్ని నింపుతోంది.